హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గత ప్రభుత్వం వచ్చేసి మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్లుగా అమలు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చేసి చేయూత పెన్షన్లుగా. అయితే దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించింది అనమాట, గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ, తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం అయితే దాదాపు ఏర్పడి 7 నుంచి 8 నెలలు కావస్తుంది. ఇక పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు అనేది అసెంబ్లీలో పెద్ద యుద్ధమే జరుగుతుంది మాటల మధ్య, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి అనగా మాజీ మంత్రి హరీష్ రావు మధ్య. అయితే ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే అందించిందనమాట వెలుగు దినపత్రికలో. ఇక బడ్జెట్లో అయితే నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగింది. ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు తీసుకోవాలంటే ఖర్చు చేస్తున్న నిధుల సంఖ్య దాదాపు 800 కోట్ల రూపాయలు. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 200 రూపాయలు ఉన్న పెన్షన్ను 2000 రూపాయలకు పెంచడం, ఈ రకంగా బడ్జెట్ నిధులు అయితే పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ తరుణంలోనే ఇప్పుడు దాదాపు ఒక నెల మనకు అంటే ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకున్నట్లయితే 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదలకు సంబంధించి సిద్ధమైతే చేశారనమాట. అంటే పెంచిన పెన్షన్లు అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి నిధులు కావాలనుకుంటే దాదాపు 22,000 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతున్నాయి. అయితే ఇందులో ప్రధానంగా ఈ నిధులను అయితే సమీకరించుకోబోతున్నారట. ఆగస్టు 1 తారీఖు నుంచి అయితే పూర్తి స్థాయిలో ఆసరా పెన్షన్లు అయితే పెంపు అయితే ఉండబోతుంది. ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులు ఎవరైతే తీసుకున్నారో అవన్నీ వడపోత అధికారులకైతే సిద్ధమయ్యారా. ఫైనల్ డేటా అనేది పూర్తి స్థాయిలో యాప్లు అయితే పొందుపరుస్తున్నారట. ఇక ఆగస్టు 15 తారీఖు నుంచి పూర్తి స్థాయిలో మనకు ప్రజాపాలన దరఖాస్తులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఆరోగ్యశ్రీ కార్డులు కూడా జారీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్ల. ఇక మొత్తం మీద అయితే ఈ నెల పెన్షన్లకు సంబంధించి కొంతమంది అనేది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు. మీరు ఏ జిల్లా ఎక్కడి నుంచి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తీసుకున్న వారు ఎంత తీసుకున్నారు. ఈ నెల పెన్షన్లు సాధారణ పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు, అవి 2000 రూపాయలు, అదేవిధంగా 4000 రూపాయలు అయితే అందిస్తున్నారు. ప్రతి నెల కనుక మీరు సక్రమంగా 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే రద్దు అయితే పూర్తిగా చేస్తారు కాబట్టి. ఇక దాంతోపాటు ప్రభుత్వం అయితే దాదాపు జూన్ నెల అదేవిధంగా జూలై నెల సంబంధించినటువంటి పెన్షన్లు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. త్వరలోనే ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే పెంపు అయితే ఉండబోతుందట. సో పూర్తి స్థాయిలో కూడా దీన్ని అందుకు తగ్గట్టు విధి విధానాలు రూపకల్పన కావచ్చు, నిధుల కేటాయింపు మార్గాలు అయితే అన్వేషిస్తుందట. మొత్తం మీద అయితే చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు. అనగా ఈ నెల పెన్షన్ అనేది మనకు జూలై నెల పెన్షన్లు ఆగస్టులో ఇస్తారు, ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్లో ఇస్తారు. ఆ రకంగా ఇస్తారా, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 నెలల పెన్షన్లు కూడా బాకీ అయితే ఉన్నాయట, అవి ఎగ్గొట్టారు, ఆ పెన్షన్లు కూడా అందిస్తారా? మొత్తం మీద అయితే ఎట్టకేలకు ఆసరా పెన్షన్లకు సంబంధించి స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇంకా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఎంతమంది ఆసరా పెన్షన్లు పెంచితే బాగుంటుంది అనుకుంటున్నారు, ఎంత మేరకు పెంచాలి? ఈ మన ఒపీనియన్ అనేది ప్రజల గొంతుక అనేది ఈ ప్రభుత్వానికి వినబడే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి ఏమనుకుంటున్నా కింద కామెంట్ సెక్షన్లో అభిప్రాయాన్ని తెలియజేయండి. చూస్తున్నారు, లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks.